ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి రకరకాల నినాదాలు ప్రచారంలో ఉన్నాయి. ఆయన మంచి పరిపాలన దక్షుడని, అంటే గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని, విజనరీ అని, దూరదృష్టి గలవాడని, ఆ కాలంలో స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త అని, హరితాంధ్రప్రదేశ్ సృష్టికర్త అని, ఇలా రకరకాలైన నినాదాలు, విజన్ 2020 అని రకరకాలైనటువంటి నినాదాలతో ఆయన ప్రచారం వస్తుంది. సరే, వాటన్నింటికైనా సృష్టికర్త కాదా లేదా అనేది పక్కన పెడితే ప్రచారం అయితే ఉంది. ఇవన్నీ ఎలా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితానికి ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక కొత్త ప్రచారము లేదా నినాదాన్ని ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు లేదంటే ఆయన అభిమానులు తెర మీద తెచ్చిండ్రు. ఇది ఎక్కడ ప్రారంభమైందంటే ఈ నినాదం మన ఈ మధ్యకాలంలో తెలుగుదేశానికి సంబంధించినటువంటి మహానాడు కడపలో ప్రారంభమైంది. ఆ కడప వేదికగా ఆ కడప సభలో చూసినాం, కొంతమంది ప్లకార్డులు పట్టుకొని ఆ ప్లకార్డుల మీద రాసిండ్రు. ఏమని రాసిండ్రు? మాది కుప్పం మాట తప్పం, మాది కుప్పం మేము మాట తప్పం. అంటే దాని ప్రకారం కుప్పం వాసి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. సరే, ఆయన పుట్టింది నారావారిపల్లె చిత్తూరు జిల్లాలో అయినా ఆ నారావారిపల్లె చంద్రగిరి నియోజకవర్గానికి వచ్చినప్పటికీ ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి ఆ చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ కుప్పం వ్యక్తి కాబట్టి వాళ్ళు మాది కుప్పం మాట తప్పం అనేటటువంటి నినాదాన్ని తీసుకురావడం జరిగింది. తాజాగా ఈరోజు జూన్ 5 ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా గుంటూరు జిల్లా ఒక గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమంలో వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నటువంటి ఒక మేడం గారు చంద్రబాబు నాయుడు గారిని స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు ఆయన సంబోధిస్తూ రకరకాల మాటలు, ఇన్నోవేషన్ అని, అది అని, ఇది అని, ఏ మేడం గారు నోటికి వచ్చినాయని చెప్తుంటారు. రైట్, మన ఎవరికి ఇబ్బంది లేదు కూడా. ఆ మేడం గారు కూడా అన్నారు మాది కుప్పం మాట తప్పమని, అంటే చంద్రబాబు నాయుడు గారి గురించి ఉద్దేశించి. సరే, ఇది చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ జీవితం అంతా చూసిన వాళ్ళకు చాలామందికి తెలిసినప్పటికీ, ముఖ్యంగా నవ్యాంధ్రగా ఏర్పడిన తర్వాత 2014 నుంచి 19 వరకు మొట్టమొదటిసారిగా ఆయన ముఖ్యమంత్రికి అవకాశం వచ్చినప్పుడు ఆయన మీద ఎన్నో ఆశలు ఆశయాలతో ఆయనకు అధికారం ఇచ్చినప్పుడు ఆ ఎలక్షన్స్లో కూడా ఆయన చాలా ప్రామిసెస్ చేయడం అయింది, అంటే మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటలన్నీ నిలబెట్టుకుంటేనే కదా ఆయన మాట మీద నిలబడినట్టు. అవి ఏంటి అని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి నేను విజనరీ, అనుభవం ఉంది, మంచి అడ్మినిస్ట్రేటర్ను, ఇలాంటి పరిస్థితుల్లో నేను తప్ప ఇంకొకరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పనికిరారనే ఉద్దేశంతో రకరకాల హామీలు ఇచ్చి దాంట్లో భాగంగా అమరావతిని రకరకాల దేశాలతో దానికి సంబంధించిన బ్లూ ప్రింట్ రెడీ చేపించి నేను వస్తేనే ఇలాంటి చేయగలుగుతానని 5 ఏళ్ల కాలంలో కేవలం ప్రచారం మాత్రమే పరిమితమై 5 ఏళ్లలో చివరి సంవత్సరంలో బీజేపీతో చెడగొట్టుకొని అప్పుడు బీజేపీతో విభేదించి అంతవరకు బీజేపీ తంటకాగినట్టు చంద్రబాబు నాయుడు గారు దేశ ప్రధానిగా ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, రాజకీయంగా ఏ విధమైనటువంటి మాటలను కూడా మనం చూసినాం. మళ్ళా అదే ప్రధానమంత్రి అదే నరేంద్ర మోడీ గారు ఒక పారి ఓడిపోయేసరికి 2024 ఎలక్షన్స్కి ముందు మళ్ళీ ఏ విధంగా పొగిడిండో, ఏ విధంగా ఆయన జతకట్టిండో, ఏ విధంగా రాజకీయంగా లబ్ధి పొందిండో అది కూడా మనం చూసినాం. అంటే ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి మాటల్లో ఏ మాట తప్పలేదు, ప్రతి మాట తప్పినట్టే కదా రాజకీయంగా. ఆయన జాతీయ స్థాయిలో కమ్యూనిస్టులతో జట్టు కట్టిండు, కాంగ్రెస్తో జట్టు కట్టిండు, ఎస్పీతో, బీఎస్పీతో వాటితో కూడా జట్టు కట్టిండు, వాటితో మళ్ళీ చాలాసార్లు విభేదించిండు. అంటే జట్టు కట్టినప్పుడు ఇచ్చినటువంటి మాట జట్టు కట్టిన తర్వాత తప్పడం చాలా సందర్భాలు చూసినాం. అంటే ఆయన ఎక్కడ మాట మీద నిలబడినట్టు? ముఖ్యంగా 2024 ఎలక్షన్స్ ముందు ప్రజలకు సంబంధించి ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. అవి రోజు మనం చెప్తూనే ఉన్నాం, మనకు బోరు కొడుతుంది అసలు చెప్పాలన్నా కూడా. మీడియా చెప్తుంది, సమాజం చెప్తుంది, చూస్తుంది, రోజు అదే వింటున్నాం. మరి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటున్నాడు, ఎక్కడ మాట తప్పడం లేదు. అసలు మాట అనేది దానికి విలువ ఉంటే కదా మాట తప్పడం, మాట తప్పకపోవడం అనేది. ఎన్ని మాటలండి. సరే, వ్యక్తిగతంగా రాజకీయంగా వదిలేద్దాం. రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి ప్రత్యేక హోదా గురించి ఏం మాట్లాడారు ఎన్నికలకు ముందు? ప్రత్యేక హోదా అనేది ఆంధ్రులకు భవిష్యత్తు అది లేకపోతే ఏమీ లేదని మళ్ళీ అదే బీజేపీతో గెలిచినప్పుడు ఏమొస్తుంది ప్రత్యేక హోదా వల్ల అని అదే నోటితో అదే మాట అన్నారు. మరి ఎక్కడ మాట ఇవ్వడం, ఎక్కడ మాట తప్పడం? ఆ ఒక్క నిమిషమే కాదు, చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం 24లో తీసుకుంటే ఇచ్చినటువంటి హామీల్లో జిల్లా జిల్లాకు ఒకటి ఏదో పార్కు తెచ్చామని, రాష్ట్రం మొత్తమే ఒక నూతన పారిశ్రామిక విప్లవం వైపుగా దూసుకుపోయే విధంగా చేస్తామని, అభివృద్ధి అంటే ఏదో చూపిస్తామని, ముఖ్యంగా అప్పుడున్నటువంటి అప్పులు బారి నుంచి రాష్ట్రాన్ని పడేయడానికి సంపదను సృష్టిస్తామని, ఆ వచ్చిన సంపద సృష్టి ద్వారా ఈ రాష్ట్రంలో చెప్పిన సంక్షేమం అమలు చేయడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధిని కూడా పరుగులు పెట్టిస్తామని, ఇలా రకరకాల ఊరూరికి, కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీకి, జిల్లా జిల్లాకు, స్టేట్ స్టేట్కే ఎన్నో మాటలు ఇచ్చిండ్రు. మరి ఆ మాటలు ఏమీ లేకనే కదా, ఇచ్చిన మాటలు ఏమి నిలబెట్టుకోలేక కదా, అంటే ఇచ్చిన మాటలు తప్పడం వల్లే కదా నిన్న రాష్ట్రంలో వెన్నుపోటు దినంగా 175 నియోజకవర్గాల్లో జన సునామీలాగా అలలు కెరటాలు ఎగిరిపడేలాగా నిరసన జ్వాలలు ఎగిరిపడుతుంటే మాట ఇవ్వడం ఏంది, మాట తప్పడం ఏంది? మాట ఇవ్వడం వరకే కదా, మాట తప్పడం, అవతల మాట నిలబెట్టుకునే అవకాశం లేదు కదా. జనరల్గా తెలుగు రాష్ట్రాలలో ఒక్కొక్క వ్యక్తి అంటే కొందరు రాజకీయ నాయకులు, హై ప్రొఫైల్ ఉన్నట్టు రాజకీయ నాయకులు కొందరికి కొన్ని నినాదాలు లేదా వాళ్ళ నోటి నుంచి కొన్ని మాటలు వచ్చినాయంటే విలువ ఉంటుంది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉండంగా ఎన్ని రోజులు బతికామన్నది కాదు, బతికిన రోజులు ఎలా బతికాము ముఖ్యం అన్నది ఆయన యొక్క నినాదం ఉండేది ఆయనకు. ఆయన చూసిన వెంటనే మాట తప్పడం, మడమ తిప్పడం మా ఇంటా వంట లేదని రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే మాట తప్పం, మడమ తిప్పం అనేటువంటి నినాదాన్ని లేదా ఒక పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది. మరి కొత్తగా వీళ్ళు తెలుగుదేశం శ్రేణులు అది బాగా ఉంది అని ప్రాసగా తెచ్చినో ఏమో తెలియదు, కానీ ఒకసారి చెక్ చేసుకోండి. సరే, ఎవరు గొప్పలు చెప్పుకోవచ్చు, కానీ ఆ చెప్తున్న నినాదానికి కొంచెమైనా దగ్గరగా ఉందే. ఈ రోజు చెప్పిన మాట రేపు మాట్లాడరు, రేపు చెప్పే మాట మొన్నాడు దానికి సంబంధం ఉండదు. ఈ విధంగా ఏ రోజుకు ఆ రోజు రంగులు మార్చుకుంటూ ఊసర వెల్లులే సిగ్గుపడేలాగా రాజకీయాలు అనుసరిస్తున్నటువంటి పరిస్థితులలో మాది కుప్పం, మేము మాట తప్పమంటే ఇంక ఏం ఇంతకంటే విచిత్ర ప్రచారము, విష ప్రచారము ఏమని ఉంటుందే? పోనీ రాజకీయాల్లో ఒక వ్యక్తిని జొప్పించాలనే ఉద్దేశంతో కొత్తగా రాజకీయాలు వచ్చినటువంటి వ్యక్తి మీద ఇలాంటి ప్రయోగాలు చేసినా భవిష్యత్తులో తనకు చాలా కాలం ఉంటుంది కాబట్టి ఆ కాలంలోనే దాన్ని ఏమైనా అనుసరిస్తాడేమో, దానికి కట్టుబడి ఉంటాడేమో అనేటువంటి ఆలోచన వచ్చింది. రాజకీయ జీవితంలో చివరి దశలో ఉండి ఇలాంటి సందర్భాల్లో అన్ని ప్రచారాలు అయిపోయి మాది కుప్పం మాట తప్పం చూడాలి. ఆ కుప్పం ప్రజలకు తెలియాలి. మరి ఒకవేళ రాష్ట్రం అందరికి తెలిసినప్పటికీ ఆ కుప్పం ప్రజల వరకన్నా తెలియాలి. మరి ఇదెందో ఈ మాట తప్పం మాది కుప్పం అనేటువంటి మాట చూద్దాం. రాజకీయాల్లో చిత్ర విచిత్రమైనటువంటి నినాదాలు వాళ్ళకు అవసరాలకు అనుగుణంగా, వాళ్ళకు అవసరమైనప్పుడు మంచిదిగా, వాళ్ళకు అవసరం లేనప్పుడు అది చాలా పనికి మాలిందే చెడ్డదిగా, వాళ్ళు చేస్తే అభివృద్ధి, వేరే వాళ్ళు చేసే వ్యభిచారం, వాళ్ళు పొత్తు పెట్టుకుంటే పవిత్రమైంది, వేరే వాళ్ళు పొత్తు పెట్టుకుంటే అది రాజకీయ వ్యభిచారంగా, ఇలా రకరకాల మాటలు మార్చి రాజకీయ విన్యాసాలు చేస్తున్నటువంటి సందర్భంలో అసలు సంబంధం లేనటువంటి ఒక నినాదాన్ని తెచ్చి మన మీద వదిలితే మనం ఇంతకంటే ఏం చెప్పగలుగుతాం? చూద్దాం.